రోజు రోజుకు సైబర్ నేరాలు పెరిగిపోతున్నాయి. మన ప్రమేయం లేకుండానే మోసపోతున్నాం. సైబర్ నేరగాళ్లు కొంతమంది పేరుపై లోన్లు తీసుకుంటున్నారు. పాన్దారుల ప్రమేయం లేకుండానే లోన్లు తీసుకుని మోసం చేస్తున్నారు. ఈ మధ్య ఇలాంటివి చాలా పెరిగిపోయాయి. చాలా మంది తమ పేరుపై ఎలాంటి లోన్ లేదని అనుకుంటారు. కానీ సిబిల్ స్కోర్ చెక్ చేస్తే గానీ తెలియడం లేదు వారి పేరుపై లోన్లు ఉన్నాయని. సూర్యాపేట జిల్లాకు చెందిన రమేష్ తన క్రెడిట్ స్కోర్ను చెక్ చేసుకున్నాడు. అయితే అతని సిబిల్ స్కోర్ దారుణంగా పడిపోయింది. అతని పేరుపై ఒక NBFC కంపెనీలో లోన్ ఉంది. దీంతో అతను వెంటనే సదరు కంపెనీకి ఫోన్ చేశాడు. నేను మీ కంపెనీలో లోన్ తీసుకోలేదు, కానీ లోన్ తీసుకున్నట్లు సిబిల్లో చూపిస్తుందని అడిగాడు. అవతలి వ్యక్తి లోన్ ఉంటేనే అలా చూపిస్తుందని చెప్పాడు. దీంతో రమేష్ తను లోన్ తీసుకోలేదని చెప్పాడు. వెంటనే తన పేరుపై ఉన్న లోన్ను రద్దు చేయాలన్నాడు. దీనికి అవతలి వ్యక్తి 4000 ఇస్తే లోన్ క్లోజ్ అవుతుందని చెప్పాడు. దీంతో రమేష్ తలపట్టుకున్నాడు. సమాజంలో ఇలానే చాలా అమాయకుల పేర్లపై వారి ప్రమేయం లేకుండానే లోన్లు తీసుకుంటున్నారు. అందుకే ఎప్పటికప్పుడు Credit Score చెక్ చేసుకోవాలని నిపుణులు చెబుతున్నారు. మీరు మీ పేరుపై ఎలాంటి రుణాలు ఉన్నాయో అనేది తెలుసుకోవడం చాలా ముఖ్యమంటున్నారు. ఇంతకీ దీన్ని ఎలా చెక్ చేసుకోవాలంటే, మీ పాన్ వివరాలతో రుణాలు ఉన్నాయో లేదో తెలుసుకోవడానికి ముందుగా క్రెడిట్ రిపోర్ట్ను పరిశీలించాలి. సిబిల్, ఈక్విఫాక్స్, ఎక్స్పీరియన్ వంటి క్రెడిట్ బ్యూరోలు మీ పాన్ ఆధారంగా క్రెడిట్ రిపోర్ట్లను జారీ చేస్తాయి. ఇందులో మీరు తీసుకున్న లోన్లు, క్రెడిట్ కార్డు లావాదేవీల సమాచారం ఉంటుంది. మీ పేరు మీద ఏమైనా రుణాలు ఉన్నట్లు కనబడితే వెంటనే బ్యాంకును సంప్రదించండి. బ్యాంకు మేనేజర్కు రాతపూర్వకంగా ఫిర్యాదు చేయండి. తీసుకున్న లోను మీకు సంబంధించినది కాదని వివరంగా రాసి ఇచ్చి అక్నాలజ్మెంట్ తీసుకోండి. పోలీస్ స్టేషన్కు వెళ్లి ఎఫ్ఐఆర్ నమోదు చేయండి. మోసం జరిగిందని అధికారికంగా రికార్డ్ చేయించడానికి తదుపరి చర్యలకు ఇది ఉపయోగపడుతుంది. రిజర్వ్ బ్యాంక్ అంబుడ్స్మాన్కు కూడా ఈమెయిల్ చేయండి. మీరు మోసపోకుండా ఉండాలంటే మీ పాన్ వివరాలను ఎవరికీ చెప్పొద్దు. ఎవరికి పడితే వారికి వాట్సాప్లో ఫార్వర్డ్ చేయొద్దు. అనాధికారిక వెబ్సైట్లో పాన్ వివరాలను అప్లోడ్ చేయొద్దు. నమ్మకస్తుల వద్దే జిరాక్స్ తీసుకోవాలి.